మన కోనసీమ పార్లమెంటు అభ్యర్థి జిఎం హరీష్ గారికి, మా జనసేన నాయకులందరికీ, బండారు సత్యానంద గారికి, బండారు శ్రీనివాస్ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. నాకు మండపేట చాలా గుండెలో చాలా పదిలమైన స్థానం నాకు మండపేట నియోజకవర్గం. ఈరోజు మేడే సందర్భంగా కార్మికులకి, భవన నిర్మాణ కార్మికులకి, అసంఘటిత కార్మికులకి, సంఘటిత కార్మికులకి, అన్నం పెట్టే రైతాంగానికి, కష్టపడే ప్రతి ఒక్కరికి మేడే శుభాకాంక్షలు. నివర్ తుఫాన్ నుంచి మొన్న తుఫాన్ల దాకా దాదాపు లక్షల ఎకరాల్లో నష్టం వచ్చిన రైతాంగానికి, గిట్టుబాటు ధర లేని రైతాంగానికి, మద్దతు ధర లేని రైతాంగానికి మీరు పడుతున్న బాధలు నేను 2 సార్లు నన్ను మండపేట రప్పించినాయి. 50 మంది, ముఖ్యంగా మండపేటలో 50 మంది కౌలు రైతులకి తలా 1 లక్ష రూపాయల చొప్పున నేను పోయినసారి సభలో ఇచ్చాను. నేను మీ అందరూ అది మీకు గుర్తు చేస్తా ఉన్నాను.